సార్ నమస్తే,
Hello sir, good evening sir.
Good evening, చెప్పండి.
ముందుగా నెంబర్ 1 న్యూస్ ఛానల్కి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం sir.
Thank you sir.
ఎందుకంటే మాకున్న సమస్యను మీరు ముఖ్యంగా అత్యద్భుతంగా మా యొక్క కష్టాన్ని మీరు తెలియజెప్తున్నారు ప్రభుత్వానికి, ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir.
Thank you, thank you.
ఈరోజు ఈ రాష్ట్రంలో ఎవరైనా సరే గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తున్న వాళ్ళలో ఎవరైనా సరే ఉన్నారు అంటే అది దురదృష్టవంతులు, వాళ్ళకి ముఖ్యంగా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు సార్. ఎందుకంటే మేము మా యొక్క ఉనికిని కాపాడుకోవడానికి గత దశాబ్దన్నర కాలం నుంచి పోరాటాలు చేస్తూనే ఉన్నాం. గత దశాబ్దన్నర కాలం నుంచి మాకు రాష్ట్రంలో ఒక్క రెగ్యులర్ నోటిఫికేషన్ కూడా లేదు.
ఓకే.
అలానే మన పక్కన ఉన్నటువంటి మనతో పాటు వేరైనటువంటి సమైక్యాంధ్ర నుంచి వేరైనటువంటి తెలంగాణ ప్రభుత్వంలో ఇప్పటికే 2-3 నోటిఫికేషన్లు ఇచ్చారు. కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లో మాత్రం ఒక్క నోటిఫికేషన్ కూడా లేకుండా ప్రభుత్వం తరపునటువంటి వైద్య సిబ్బందిని అందరినీ ఒక డాక్టర్లను తప్పించి మిగతా పారామెడికల్ సిబ్బంది మొత్తాన్ని కూడా కాంట్రాక్ట్ విధానంలోనే నియమిస్తున్నారు. దీనికి తోడు మేము ఈ కాంట్రాక్ట్ పోతున్న వేళ వేరే వాళ్ళని తీసుకొచ్చి మా నెత్తి మీద పెట్టే విధంగా, అంటే మేము చెప్తున్న అర్హతను గుర్తించే ప్రభుత్వం అయినా సరే ఫస్ట్ మాకేదైనా సరే ప్రతిఫలం అందించి, అంటే మాకు ఇప్పుడు రెగ్యులరైజేషన్ ఉంది, రెగ్యులర్ చేయొచ్చు, రెగ్యులర్ చేసినంత వరకు మాకు ఆర్థిక భరోసాను కల్పిస్తూ 100% గ్రాస్ శాలరీ, అది లేకపోయినా సరే అట్లీస్ట్ మా ఆత్మగౌరవం కాపాడుకోవడం కోసం 2016లో సెంట్రల్ గవర్నమెంట్ నర్సింగ్ ఆఫీసర్ అనే నామిక్లేచర్ ఇచ్చింది. అంటే ఇప్పటికీ దశాబ్ద కాలం ముగుస్తున్న పక్కన్న రాష్ట్రాలన్నీ కూడా స్టాఫ్ నర్స్ కి నర్సింగ్ ఆఫీసర్ అనే ఒక ఆత్మగౌరవానికి సంబంధించిన ఒక పేరునిచ్చిన రూపాయి ఖర్చు కాకుండా ప్రభుత్వానికి ఉన్నా సరే ఆ పేరునివ్వడానికి కూడా మాకు 10 సార్లు ఆఫీసుల చుట్టూ తిప్పిస్తున్నారు.
అవును.
ఇది చాలా ముమ్మాటికి ముమ్మాటికి స్టాఫ్ నర్సెస్ జరుగుతున్నటువంటి అన్యాయం సార్. ఈ రోజు అట్లీస్ట్ మాకు రెగ్యులర్ కావాలి, రెగ్యులర్ అయినంత వరకు ఆర్థిక భరోసాగా 100% గ్రాస్ శాలరీ కావాలి. అప్పటి వరకు మా ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం కోసం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి నర్సింగ్ ఆఫీసర్ అనే నామిక్లేచర్ కూడా మాకు కావాలి. ఈ యొక్క ఉద్యమంలో మీరు మాకు తోడుగా ఉన్నందుకు మీకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా పక్క వారిని తీసుకొచ్చి మా పక్కన కూర్చోబెట్టే కన్నా ఫస్ట్ మాకు న్యాయం చేసి, మాకు న్యాయం చేసిన తర్వాత ప్రభుత్వానికి ఏమైనా అనిపిస్తే అప్పుడు ఎక్సెస్ గా ఏమైనా ఉంటే వాళ్ళకి ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you sir. అవును.
దానికన్నా లక్షల మంది అర్హత కలిగినటువంటి విద్యార్థులు ఎంతో మంది ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో వాళ్ళ యొక్క శ్రమ దోపిడీ జరిగి, అంటే వాళ్ళ యొక్క శ్రమ పడుతున్న దానికి శాలరీలు అందుకోవడానికి కూడా ఇబ్బంది కలిగి వాళ్ళకి అంత శాలరీ రాకపోయినా పనులు చేస్తూ ఎంతో మంది అర్హత కలిగిన ఉద్యోగస్తులు కూడా బయట ఉన్నారు, చదువుకొని సర్టిఫికెట్లు పట్టుకున్నట్టు వాళ్ళని కూడా న్యాయం చేయాలని, మా వృత్తికి న్యాయం జరగాలని మీరు చేస్తున్న ఈ యొక్క అత్యద్భుతమైన ప్రోగ్రామ్ కి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అవును.
మా తరపున కృషి చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
thank you Vinod గారు, మీ యొక్క సమస్యకు పరిష్కారం లభించాలి అని మేము కూడా కోరుకుంటున్నాం. ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మరో కాల్ తీసుకుందాం. ఈస్ట్ గోదావరి నుంచి సత్యనారాయణ గారు. సార్ నమస్తే,
నమస్తే.
చెప్పండి సార్.